Hi friends, welcome to my channel Praveen World 123. మీరు ఈరోజైతే మనం చర్చించబోతున్న సినిమా విజయ్ దేవరకొండ కెరియర్లోనే biggest action movie and biggest budget movie Kingdom గురించి. ఈ మూవీ అయితే రేపు జూలై 31కి అయితే రిలీజ్ అవబోతుంది. దీని బడ్జెట్ ఎంత, ఈ movie బిజినెస్, break even target ఏం అంచనాలు ఎలా ఉన్నాయి, మూవీ ప్లాట్ ఏందో ఫుల్గా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం మనం. మీరైతే వీడియోని మర్చిపోకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. పక్కన హైప్ ఉంది, హైప్ కూడా చేయండి. వీడియోని చూస్తూనే ఉండండి, తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Like, share, subscribe. Kingdom cinema ఒక స్పై యాక్షన్ థ్రిల్లర్ అనమాట. గౌతమ్ తిన్ననూరి గారి డైరెక్షన్లో తెరకెక్కబోతుంది. గౌతమ్ తిన్ననూరు అంటే ఇంతకుముందు మనకు ఐడియా ఉండుంటుంది, జెర్సీ మూవీ తీశారు కదా, ఆ డైరెక్టర్ ఈ మూవీ కూడా తీస్తున్నారు. ఈ డైరెక్షన్లో ఇదొక కొత్త టైప్ కథ అనమాట. విజయ్ దేవరకొండ కెరియర్లోనే ఎప్పుడు అటెంప్ట్ చేయని కొత్త రకం స్పై మూవీ అనమాట. ఇంతవరకు ఈ రేంజ్లో యాక్షన్ థ్రిల్లర్ మూవీ అయితే విజయ్ దేవరకొండ అయితే ఇంతవరకు చేయలేదు. ఇందులో ఒక కానిస్టేబుల్గా నటిస్తాడని అయితే అంచనా ఉంది లైట్గా. అతను అన్నగా విజయ్ దేవరకొండ అన్నగా మన సత్యదేవ్ నటిస్తున్నారు. పాత్ర పేరు శివ అనమాట. ఇవాళ వరకు వచ్చిన ట్రైలర్, ఇప్పటి వరకు వచ్చిన ట్రైలర్ కానీ, టీజర్ కానీ, సాంగ్స్ కానీ మంచి బజ్ అయితే క్రియేట్ చేసింది. ప్రేక్షకులకైతే మంచి ఫీల్ గుడ్ టైపు మంచి మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే క్రియేట్ చేసింది. యాక్షన్ సీన్స్ కానీ యాక్టింగ్ కానీ అయితే చాలా వేరే లెవెల్ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ మూవీ అయితే 2 పార్ట్లుగా వస్తుంది. ఇది పార్ట్ 1 అనమాట. ముందే డైరెక్టర్ చెప్పారు 2 పార్ట్స్గా వస్తుంది మూవీ అని. ఇది పార్ట్ 1 చిత్రం అనమాట. మంచి పక్క బ్రదర్స్ ఎమోషన్స్ కానీ యాక్షన్ సీన్స్ కానీ చాలా బాగుండే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక మనం బడ్జెట్ బిజినెస్ గురించి వస్తే అయితే ఇప్పుడు అసలైన మ్యాటర్ ఏంటంటే ఈ మూవీ బడ్జెట్ అయితే దాదాపు 130 కోట్లు అయ్యిందని అయితే అంచనా. ఇది విజయ్ దేవరకొండ కెరియర్లోనే బిగ్గెస్ట్ బడ్జెట్ మూవీ అనమాట. కాకపోతే ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా ఆ రేంజ్లోనే జరిగిందని అయితే అంచనా ఉంది. OTT rights వచ్చి నెట్ఫ్లిక్స్ వాళ్ళు అయితే కొన్నారనమాట. దాదాపు 50 కోట్లకు దరిదాపుల్లో కొన్నారని ఒక అంచనా. ఇంకా థియేటర్కల్ బిజినెస్ చూస్తే అయితే నైజాం ఏరియాలో 15 కోట్లు, ఆంధ్రాలో 15 కోట్లు, సీడెడ్లో 6 కోట్లు, ఓవర్సీస్లో మంచి డిమాండ్ వచ్చింది 10 కోట్లు. ఇంకా మిగిలిన ఆల్ ఓవర్ ఇండియాలో దాదాపు 4 కోట్లు అనమాట. ఇలా చూస్తే థియేట్రికల్ ప్లస్ OTT కలిపితే దాదాపు 100 కోట్లకు పైగానే బిజినెస్ అయిపోయింది అనమాట. అంటే మంచిగా వచ్చింది. OTT అయితే మంచి ప్రాఫిట్ అయితే వచ్చింది అనమాట OTT మూవీతోని. ఆ రేంజ్లో OTT బాగానే కొన్నారనమాట. ఎందుకంటే సీన్స్, ఈ మూవీ ప్లాట్ కానీ స్టోరీ కానీ చాలా కొత్తగా విజయ్ దేవరకొండ అయితే ఈ మూవీలో చాలా కొత్తగా ట్రై చేసిండని అయితే వినికిడి అనమాట. అందుకనే సినిమా మీద బజ్ అయితే చాలా బాగా క్రియేట్ అయింది. ట్రైలర్ వల్ల ఇంకా అంచనాలు బాగా పెరిగిందనమాట. ఆడియన్స్ ఏ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే కింగ్డమ్ మీద అయితే ప్రేక్షకులు ఫ్యాన్స్లు అయితే విపరీతమైన అంచనాలు అయితే ఉన్నాయి. విజయ్ దేవరకొండ గత 3 చిత్రాలు లైగర్ కానీ, the family star కానీ, మిగతా మూవీస్ ఫ్యామిలీ స్టార్, ఈ 2 మూవీలు అయితే బాగా నిరాశపరిచాయని అయితే చెప్పుకోవచ్చు విజయ్ దేవరకొండని. ఫ్యామిలీ స్టార్ మీద కూడా మంచి అంచనాలు అయితే పెట్టుకుంటూ కానీ ఆ మూవీ కూడా ఫ్లాప్ అవడంతో ఈ సినిమా మీద మళ్ళీ మంచి ఈ సినిమా విజయం సాధించి మళ్ళీ విజయ్ దేవరకొండ మళ్ళీ ట్రాక్లోకి వస్తాడని అయితే అందరు ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఈ సినిమాలో మళ్ళీ మాస్ ఆడియన్స్, క్లాస్ ఆడియన్స్ అందరికీ రీచ్ అవ్వాలని అయితే ట్రై చేస్తున్నాడు. ముఖ్యంగా ఈ మూవీలో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే తెలుగులో టీజర్లో జూనియర్ ఎన్టీఆర్, తమిళ్లో సూర్య, హిందీలో రణబీర్ కపూర్ వాయిస్ అయితే ఇచ్చారు. వీళ్ళు వాయిస్ ఇవ్వడం వల్ల ఇంకా మూవీకి ఇంకా యాడెడ్ అడ్వాంటేజ్ అయితే క్రియేట్ అయిందని అయితే చెప్పుకోవచ్చు. ఒక పాట అయితే 2 పాటలు అయితే బాగున్నాయి. హృదయం లోపల అని, అన్న అంటే నేనని, ఇలాంటి మంచి సాంగ్స్ కూడా మంచి మ్యూజిక్ కూడా బాగా క్రియేట్ చేసారు. అనిరుద్ధ్ సాంగ్స్ అయితే మనం చెప్పనక్కర్లేదు ఏ రేంజ్లో మ్యూజిక్ చేస్తాడో. బీజిఎంఐ కూడా చాలా బాగుంది మనకు ట్రైలర్లో వింటుంటే. అడ్వాన్స్ బుకింగ్ చూస్తే అయితే అమెరికాలో ప్రీమియర్ షోలే కోటి రూపాయల బాగా కలెక్ట్ చేశాయి. ఇది హిట్ 3 కంటే ఎక్కువ అని అయితే చెప్పొచ్చు. హిట్ 3 కన్నా ఈ మూవీ అమెరికాలో బెనిఫిట్ షోలు అయితే కోటికి పైగా ఆల్రెడీ కలెక్షన్ చేసిందంటేనే అర్థం చేసుకోవచ్చు మూవీ మీద ఏ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో. ఈ మూవీ హిట్ అయ్యి తప్పకుండా విజయ్ దేవరకొండ మళ్ళీ ఫామ్లోకి రావాలని అయితే అందరు ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. మంచి రెస్పాన్స్ కూడా అలాగే ఉన్నాయి బుకింగ్స్ ద్వారా. బాక్స్ ఆఫీస్ టార్గెట్స్ అంటే బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంతవరకు అలా అచీవ్ చేయొచ్చు అని అయితే మనం అయితే చూస్తే ఇప్పుడు ప్రేక్షకులు అడుగుతున్న ఒకటే ఒక ప్రశ్న ఏంటంటే ఈ సినిమా హిట్ అవుతుందా, బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఎంత కలెక్షన్ చేస్తే బ్రేక్ ఈవెన్ అవుతుందో చాలామంది ఫ్యాన్స్కి అయితే ఇదే ఒక ఆలోచన అయింది. నార్త్ అమెరికాలో అయితే break even target $2.1 million అనమాట. ఇండియాలో డే 1 అంచనా అయితే దాదాపు 15 కోట్ల నెట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ టార్గెట్ రీచ్ అయితే మాత్రం ఈ సినిమా విజయ్ దేవరకొండ కెరియర్లోనే తిరిగి ఒక బిగ్గెస్ట్ హిట్ అని చెప్పుకోవచ్చు. అలాగే విజయ్ దేవరకొండ కెరియర్ని కూడా మళ్ళీ ట్రాక్ మీద తీసుకురావడానికి ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. kingdom మూవీ అయితే ఒక కమర్షియల్ హిట్ కావాలంటే మాత్రం కంటెంట్ అయితే చాలా బలంగా ఉండాలి. ట్రైలర్ల నుంచి అయితే మంచి మాత్రం ఇంకా క్లియర్గా కాలేదంటే దాని రన్ టైమ్ దాని గురించి అయితే ఇంకా అంతా కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది. మూవీ రిలీజ్ అయితే చెప్పొచ్చు ఏ రేంజ్లో ఉంటుందో. ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్యాన్స్కి అయితే. ఈ మూవీతోని మళ్ళీ అతని కెరియర్ తిరిగి పట్టాలెక్కాలని అయితే చూస్తున్నారు. డైరెక్ట్ యాక్షన్ సీన్స్ కానీ ముఖ్యంగా బీజిఎం అయితే చాలా బాగుంది ట్రైలర్లో వచ్చే మ్యూజిక్ కానీ.
మనం ఇంకా ట్రైలర్లోనే ఇలా ఉందంటే యాక్చువల్గా మళ్ళీ మనం సినిమా మూవీ థియేటర్లో చూస్తే ఎలా ఉంటుందో మనం చెప్పవచ్చు, ఏ రేంజ్లో బీజిఎం ఉంటుందో. తప్పకుండా మూవీని అయితే సినిమా థియేటర్లోనే చూడండి, పైరసీని అయితే ఎంకరేజ్ చేయకండి. మొత్తంగా మనం చెప్పాలంటే ఈ మూవీ గురించి అయితే భారీ బడ్జెట్ అనమాట. అంటే విజయ్ దేవరకొండ కెరియర్లోనే బిగ్గెస్ట్ బడ్జెట్ మూవీ అనమాట. ఈ మూవీ మీద అంచనాలు కూడా భారీ స్థాయిలోనే ఉన్నాయి. అంటే గత 2-3 చిత్రాలు నిరాశపరచడంతో ఈ మూవీతో ఎలాగైనా హిట్ కొట్టాలని విజయ్ దేవరకొండ కూడా ఎదురు చూస్తున్నాడు. ఇది పాన్ ఇండియా స్టైల్ ప్రమోషన్ అనమాట. పాన్ ఇండియా లెవెల్లో మూవీ అయితే రిలీజ్ చేస్తున్నారు. మెయిన్గా అనిరుద్ధ్ మ్యూజిక్ అయితే చాలా వేరే లెవెల్లో ఉందన్నమాట. బీజిఎంఐ కానీ సాంగ్స్ కానీ సూపర్గా ఉంది. అలాగే గౌతమ్ తిన్ననూరి గారి డైరెక్షన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కలిసి కింగ్డమ్ మూవీని అయితే భారీ స్థాయిలో ముందుకైతే తీసుకెళ్తున్నాయి అయితే చెప్పుకోవచ్చు. ఇది విజయ్ దేవరకొండకి టర్నింగ్ పాయింట్ అనమాట. మేకర్ బ్రేక్ ఈవెన్ బ్రేక్ అన్నట్టే ఉంది. తప్పకుండా హిట్ కొట్టాల్సిన పరిస్థితి ఉంది. ఈ మూవీ అయితే జూలై 31 అంటే రేపే రిలీజ్ అవుతుంది. తప్పకుండా అందరూ మూవీకి అయితే వెళ్ళండి. పైరసీని అయితే ఎంకరేజ్ చేయకండి. ప్రతి ఒక్కరు మూవీని థియేటర్లోనే చూడండి. థియేటర్లో వచ్చే ఎంజాయ్మెంట్ మాకు పైరసీలో రాదు కాబట్టి తప్పకుండా మూవీని థియేటర్లోనే చూడండి. మీకు చూసిన ఫీల్ అయితే మీకు బయట ఎక్కడ చూసినా రాదు. మీరు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి. మీరు ఈ మూవీ తప్పకుండా చూస్తారా లేదా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం డే 1 కలెక్షన్స్తో మళ్ళీ ఇంకో వీడియో చేస్తాము. Thank you for watching. Please like, share and subscribe. Thank you for watching friends.